హలో, ఈరోజు మా అత్తయ్య కంది పచ్చడి చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం.
చేసుకుని స్టవ్ ఆన్.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదేంటో,
కందిపప్పు కడి
కందిపప్పు, ఎండుమిర్చీలు. అవన్నీ తీసుకున్నారు అత్త ఎండుమిర్చీలు?
ఒక 20,
ఒక 20 వరకు ఎండుమిర్చీలు, ఇంకా
ఒక 20
వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ముందుగానే నానబెట్టుకున్న చింతపండు, ఇంకా రాళ్ళుప్పు లేదంటే కల్లుప్పు అని కూడా అంటారు చాలామంది.
రాళ్ళు,
ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టి
3 teaspoon, 3 teaspoons.
3 tablespoons of oil వేసుకోవాలి బాండీలో.
కడిగి ఆరబెట్టుకున్న కందిపప్పు
కడిగి ఆరబెట్టుకున్న కందిపప్పుని బాండీలో వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చే
బ్రౌన్ కలర్ వచ్చే వరకు కందిపప్పును వేయించుకోవాలి. కందిపప్పు ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేయాలి.
వరకు
ఎండుమిర్చి వేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయ్యాక
అవి కొంచెం ఫ్రై అయ్యాక
వెల్లుల్లి,
ఎండుమిర్చి ఫ్రై అయ్యాక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
2 స్పూన్స్ జీలకర్ర,
నెక్స్ట్ 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర.
ఇవన్నీ ఫ్రై అవ్వాలి.
అవన్నీ ఫ్రై అవ్వాలి.
ఈ తిరుపతిలో ఎప్పుడు వెళ్ళినా ఉంటుంది అత్త?
ఎప్పుడైనా ఉంటుంది. మా అమ్మమ్మ కూడా చేస్తుంది పచ్చడి.
ఓకే. ఇది మెయిన్గా తిరుపతిలో చేస్తారు ఈ పచ్చడి, ఎక్కువ తిరుపతిలో ఉంటుంది. 2 రెబ్బలు కరివేపాకు అందులోనే వేసుకోవాలి.
స్మెల్ వస్తుందా కొంచెం?
మంచి స్మెల్ వస్తుంది.
దీనికి తాలింపు వేసుకోక్కర్లేదు,
దీనికి తాలింపు అక్కర్లేదంట.
ఇంట్లో వేసుకో. 2-3 డేస్ నిలువ ఉంటుంది పచ్చడి.
ఈ పచ్చడి 2-3 డేస్ నిలవ ఉంటుందంట.
దీంట్లో వేడి నీళ్ళు రెడీగా పెట్టుకోవాలి. వేడి నీళ్ళు కొంచెం పచ్చడి ఇదంతా ఆరిన తర్వాత ఆరాలి.
ఇది ఫ్రై అయిపోయింది. ఇట్లా రోస్ట్ అయిపోయినాక అన్నీ స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరబెట్టుకోవాలి. అదంతా ఆరిపోయాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేయాలి.
పౌడర్ చేయాలి.
పౌడర్ వచ్చేలాగా గ్రైండ్ చేయాలి.
ఇలా
ఇలా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా.
వేసుకున్న తర్వాత
అలా గ్రైండ్ అయిపోయాక నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి.
చింతపండు
ఇదేంటి సాల్ట్ కదా, సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
కొన్ని వేడి నీళ్ళు పోసుకోవాలి.
కొన్ని వేడి నీళ్ళు, మరీ వేడి అక్కర్లేదు, గోరువెచ్చని నీళ్ళు సరిపోతాయి కదా అత్త.
ఆరిన తర్వాత పోసుకోవాలి. వేడి నీళ్ళు అయితే నిలువ ఉంటుంది పచ్చడి.
వేడి నీళ్ళు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
గట్టిగా ఇలా చెక్ చేసుకో.
ఇట్లా గట్టిగా అయింది.
గట్టిగా కొబ్బరి పచ్చడి ఎలా అయితే చేసుకుంటామో అంతే.
ఓకే, కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. అంటే టెక్స్చర్. కొన్ని వాటర్ ఒక ఎన్ని పోసుకున్నారు?
Half glass.
Half glass water అయితే సరిపోతాయి.
బాగుంది.
ఇట్లా వచ్చాక ఇంకా బౌల్లో పెట్టుకోవచ్చు. ఇట్లా మెత్తగా అయ్యాక ఇంకా పచ్చడి రెడీ అయినట్టే. దీనికి తాలింపు ఏం అక్కర్లేదు.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి.
వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.